దేవుని నామకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు అనే విషయం నేర్చుకుంటున్నాము. ఇవాళ 40th lesson, ఇంకా హాఫ్ కూడా కాలేదు, 40వ లెసన్లోకి వచ్చేసాం మనం. Okay, now reviewing God's economy. ఒక్కసారి మరి చాలా గ్యాప్ వచ్చింది కదా, కొన్ని విషయాలు మీకు తెలిసినవి ఒక్కసారి రిపీట్ చేసి తెలియని విషయాలు చెప్తాను. ఇప్పుడు మరి ఒక్కసారి దేవుని ఏర్పాటు గురించి సింహావలోకనం అంటారు కదా, రివ్యూ చేసుకుందాం ఒక్కసారి. గత పాఠాలలో దేవుని ఏర్పాటు అంటే ఆయన మనలోనికి వచ్చి మనలో ఏకమైపోవటము, అది దేవుని ఏర్పాటు. అది ఎలా జరుగుతుంది? తండ్రి కుమారునిలోకి మూర్తిభవించుట, తర్వాత శరీరధారి అయిన క్రీస్తు పునరుత్థానములో జీవింపజేయు ఆత్మగా మార్పు చెందుట, అంటే ఆత్మరూపంలోకి వచ్చుట. ఇంకొక మాటలో చెప్పాలంటే తండ్రి కుమారునిలోకి, కుమారుడు ఆత్మలోకి రావటం. తర్వాత కుమారుడు మాత్రమే పరిశుద్ధాత్మలోకి రావటం కాదు, కానీ తాను సాధించిన వాటన్నిటి శక్తి అంతా పరిశుద్ధాత్మలోకి వచ్చింది. అంటే పరిశుద్ధాత్మలో ఎవరెవరు ఉన్నారు అంటే తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, క్రీస్తు దైవ స్వభావము, మానవ స్వభావము, భూలోక శ్రమల సహనము, సహన శక్తి ఉంది. యేసు ప్రభువు భూలోకములో ఎన్నో సహించాడు. ఆ సహన శక్తి హోలీ స్పిరిట్ లో ఉంది. మనకు కావాలంటే మనం అడిగి పొందుకోవాలి, ఏదైనా సహించాలంటే. తర్వాత మరణ బలం ఉన్నది, అంటే the effectiveness of Christ death ఉంది, పునరుత్థాన శక్తి ఉంది, ఆరోహణ శక్తి ఉంది, సింహాసనాధిరోహ శక్తి ఉంది. ఎన్ని పవర్స్ తోటి ఎన్రిచ్ చేసిన క్రీస్తు స్పిరిట్ హోలీ స్పిరిట్ లో ఉంది, అది మనలో ఉంది. హల్లెలూయా. ఇది ఒకసారి కూర్చొని బాగా ఆలోచించి నాకు ఏది కావాలో అదేది నేను వాడుకోవాలి. ఏ యాప్ కావాలో యాప్ నేను డౌన్లోడ్ చేసుకోవాలా. సహన శక్తి కావాలి, నేను సహించలేకపోతున్నాను, నాకు సహన శక్తి లేదంటే హోలీ స్పిరిట్ లేదన్నమాట. సహన శక్తి కావాలంటే మీలో ఉన్న హోలీ స్పిరిట్ లోనే సహన శక్తి ఉంది కదా అంటాడు ప్రభు. అయితే ఇవన్నీ కలిపి, అంటే ఇన్ని ఎలిమెంట్స్ ఎన్రిచ్మెంట్ కలిసి ఒక ఆల్ ఇంక్లూజివ్ డోస్ లాగా హోలీ స్పిరిట్ మనలోకి వచ్చారు. ఇలాంటి all sufficient Holy Spirit, all inclusive all sufficient Holy Spirit ద్వారా దేవత్వం యొక్క సర్వ సంపూర్ణత, అంటే త్రిత్వం యొక్క సర్వ సంపూర్ణత చివరికి మనలోకి వచ్చేసింది. ఇది ఎంత గుడ్ న్యూస్ అండి, ఎగిరి గంతేయాల్సినంత సంతోషకరమైన వార్త ఇది. ఇంత గొప్ప ఆత్మ, all inclusive spirit human spirit లోకి రావటం చూడండి, అదెంత గుడ్ న్యూస్. ప్రత్యక్ష గుడారంలో కానీ మందిరం టెంపుల్లో కానీ మూడు భాగాలు ఉంటాయని అందరికీ తెలుసు. బయటి ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం. ఈ పాత నిబంధన గుడారములో దేవుని షెకీనా మహిమ మరియు మందసము అతి పరిశుద్ధ స్థలంలోనే ఉండుట స్పష్టంగా చూస్తాం.
అవి ఆవరణంలో ఉండవు, పరిశుద్ధ స్థలంలో ఉండవు. దేవుని షెకీనా మహిమ, తర్వాత దేవుని మందసము అతి పరిశుద్ధ స్థలంలోనే ఉండట చూస్తాం. అందుకే దేవుని సన్నిధి మరియు క్రీస్తు, దేవుని సన్నిధి అక్కడ ఉంటది, క్రీస్తు అక్కడ ఉంటాడు, మందసం అక్కడ ఉంటది. బయట ఆవరణంలో కానీ పరిశుద్ధ స్థలంలోనే కానీ ఉండరు, కానీ అతి పరిశుద్ధ స్థలంలో మాత్రమే క్రీస్తు ఉంటాడు. దేవుని మహిమ ఉంటది, మందసం ఉంటది, క్రీస్తు ఉంటాడు అక్కడ. మందిరంలోని మూడు భాగాలు మానవుల్లోని మూడు భాగాలను సూచిస్తుంది. మన పోలిక అన్నాడు, మందిర పోలిక మనం. శరీరము, ప్రాణము, ఆత్మ, బాడీ, సోల్ అండ్ స్పిరిట్. కొత్త నిబంధన కొత్త నిబంధనలో మనమే దేవుని ఆలయమనియు క్రీస్తు మన ఆత్మలో ఉన్నాడని చెప్తున్నాడు. సో ఇప్పుడు మనం క్రీస్తును టచ్ చేయాలంటే, కాంటాక్ట్ లోకి రావాలి అని అంటే మన బాడీలో కాదు, మన సోల్లో కాదు, మన స్పిరిట్ ని టచ్ చేయగలిగితే క్రీస్తును టచ్ చేయగలుగుతాము. ఆ కంపార్ట్మెంట్ లో ఉంటాడు ఆయన. కాబట్టి మనం స్పిరిచువల్ లైఫ్ జీవిస్తే స్పిరిట్ లో ఉన్న క్రీస్తుని టచ్ చేస్తాం. మనం సోలిష్ లైఫ్ టచ్ చేస్తే క్రీస్తు అక్కడ దొరకడు మనకు, స్వనీతితో బ్రతుకుతాము. 2వ తిమోతి 4:22లో చెప్పినట్లు మన ప్రభువైన యేసుక్రీస్తు కృప మీ ఆత్మతో ఉండును కాక. యేసుక్రీస్తు మన ఆత్మతో ఉంటాడు, మన శరీరంతో కాదు, మన సోల్తో కాదు. ఆత్మలో ఉన్న పవర్ తర్వాత వీటికి స్ప్రెడ్ అవుద్ది, అది వేరు. కానీ ఆయన రెసిడెన్స్ మాత్రము మన స్పిరిట్, హ్యూమన్ స్పిరిట్ లో గాడ్స్ స్పిరిట్ నివసిస్తాడు. ఈనాడు పరిశుద్ధాత్ముడు మన ఆత్మతో పనిచేయుచున్నాడని చెప్పటానికి రెండు లేఖన భాగాలు ఉన్నాయి. రోమా 8:16లో మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఇక్కడ రెండు ఆత్మలని చెప్పాం కదండి, దేవుని ఆత్మ మన ఆత్మతో సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఇక్కడ చూడవలసిన కోణం వేరే కోణంలో చూడాలి మనము. ఏమిటి అంటే, the Spirit himself bears witness with our spirit. అంటే దేవుని స్పిరిట్ మన స్పిరిట్ తో సాక్ష్యం ఇచ్చుచున్నాడు. అంటే రెండు స్పిరిట్స్ తో డీల్ చేసుకోవటం అన్నమాట, ఆ స్పిరిట్ ఈ స్పిరిట్. అయితే స్పిరిట్స్ డీల్ చేసుకుంటున్నాయి, ఆ స్పిరిట్ ఈ స్పిరిట్ తో డీల్ చేసుకుంటున్నారు అన్నమాట, కాంటాక్ట్ లోకి వస్తున్నారు. సో మొదటి కొరింథీ పత్రిక 6:17లో ప్రభువుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకాత్మయ్యై ఉన్నాడు. దేవుడు తానే ఆత్మ, మనలో ప్రతి ఒక్కరికి ఆత్మ ఉన్నది. ఈ రెండు కలిసి ఒక్క ఆత్మ, ఏకాత్మ అయిపోతున్నారు. సో ఆత్మ ఆత్మ రిలేషన్షిప్పే ఇక్కడ. ఇది ఏమి రుజువుపరుస్తుంది అంటే, ప్రభువు ఈనాడు మన ఆత్మలో నివసించుచున్నాడు.
ఒకవేళ మనము క్రీస్తును పూర్తిగా ఎంజాయ్ చేయాలి అంటే మొదట మన ఆత్మను గుర్తుపట్టే వివేకం మనకు కావాలి. అసలు మన స్పిరిట్ ఎక్కడుంది, దాని అడ్రస్ ఎక్కడుంది, అది గుర్తుపట్టాలి మనము. ఇందుకొరకే హెబ్రీ 4:12 ఏం చెప్తుందంటే ఆత్మ నుండి ప్రాణము విభజింపబడాలి. హెబ్రీ గ్రంథకర్త ఇంకా ఏం చెప్తున్నాడంటే ప్రాణాత్మలు విభజించబడాలి, ప్రాణము ఆత్మ సెపరేట్ అవ్వాలి. ఆత్మ సెపరేట్, ప్రాణం సెపరేట్ అయిపోతే ఆత్మలో నుంచి ఆత్మలో క్రీస్తు వచ్చి జీవిస్తాడు. ఈ రెండిట ఏకమై ఉంటే ఆయన ఇందులో జీవించడు, అటాచ్డ్ గా ఉంటే ఉండడు, డిటాచ్ అయిపోవాలి. స్పిరిట్ అలోన్ గా ఉంటే ఆ స్పిరిట్ వచ్చి ఈ స్పిరిట్ లో నివసిస్తాడు. అంటే ఈ శరీర కార్యాలు మనకి ఎంత లాస్ చేస్తున్నాయి చూడండి, క్రీస్తును మనలో పనిచేయనీయకుండా చేస్తాయి. హెబ్రీ గ్రంథకర్త మన సోల్ అండ్ స్పిరిట్ ని, ప్రాణాత్మలను విభజించినంత వరకు దేవుడి వాక్యం పనిచేస్తుంది, అవి అవ్వాలి అన్నాడు. హెబ్రీ గ్రంథకర్త ఇంకా ఏం చెప్తున్నాడు అంటే అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాలని. అదే మన హ్యూమన్ స్పిరిట్, మన మానవాత్మలో మనం జీవించాలి. మనం సోల్లో జీవిస్తున్నామా, సోల్ వరకే జీవిస్తున్నామా, స్పిరిట్ వరకు జంప్ అయిపోయి స్పిరిచువల్ లైఫ్ జీవిస్తున్నామా అన్నది చాలా ముఖ్యం. మనం క్రీస్తుని కాంటాక్ట్ చేయాలంటే మనం సోలిష్ లైఫ్ వదిలి స్పిరిట్ లైఫ్ లోకి వెళ్ళాలి. మనం సోలిష్ లైఫ్ లోకి వెళ్ళామంటే డౌన్ గ్రేడ్ అయిపోతున్నాము. స్పిరిచువల్ లైఫ్ జీవిస్తున్నాము అంటే అప్గ్రేడ్ అవుతున్నాము. అర్థమైందండి? అయితే క్రీస్తును పూర్తిగా ఎంజాయ్ చేయాలి అని అంటే మన డివైన్ పోర్షన్ గా క్రీస్తుని మన డివైన్ పోర్షన్ గా, రెండు కదా, హ్యూమన్ పోర్షన్ డివైన్ పోర్షన్ ఎక్కువైతే కలిసిపోతున్నాయి. సో డివైన్ పోర్షన్ గా ఈ హ్యూమన్ పోర్షన్ ఎంజాయ్ చేయాలి అంటే దైవిక భావంగా మానవ భాగం కూడా ఉంటుంది కదా, రెండుగా ఎంజాయ్ చేయాలంటే మన హ్యూమన్ పార్ట్స్ లో అతి పరిశుద్ధ స్థలము లోనికి ఎలా ప్రవేశించాలో తెలుసుకోవాలి. మన అతి పరిశుద్ధ స్థలం మన స్పిరిట్, పరిశుద్ధ స్థలం సోల్, ఆవరణం బాడీ. మనం అతి పరిశుద్ధ స్థలంలోకి ఎక్కి వెళ్ళిపోవాలి. అంటే ఇక మనము స్పిరిచువల్ లైఫ్ లీడ్ చేయాలి. గతంలో హిబ్రూస్ మీద చాలా కామెంటరీస్, వ్యాఖ్యానాలు రాయబడ్డాయటండి. హిబ్రూస్ చాలా ఇంపార్టెంట్, అందు నిమిత్తం చాలా వ్యాఖ్యానాలు, కామెంటరీస్ రాయబడ్డాయట. కానీ వాటన్నింటిలో ఆండ్రూ ముర్రే గారు రాసింది the best commentary అని చెప్పుకోవచ్చు అంట. మీకు ఎవరికన్నా దొరికితే మీరు చదవండి. ఆండ్రూ ముర్రే గారిది కామెంటరీ ఆన్ హిబ్రూస్ చదవండి. దాని టైటిల్ ఏంటి అంటే the holiest of all.
ఇది వెతకాలండి. The holiest of all వెతికితే మనం అతి పరిశుద్ధ స్థలంలో ఎలా బ్రతుకుతామో నేర్చుకుంటాం. అది వెతకండి. ఒకవేళ బయట ప్రింట్ దొరకకపోతే మనకు నెట్లో వెతకండి, ప్రింట్ తీసుకోండి. చాలా మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఉంటాయి. ఆ టైటిల్ కరెక్టే, the holiest of all అని పేరు పెట్టాడంట దానికి టైటిల్. ఆ టైటిల్ కరెక్టే, ఎందుకంటే మన హ్యూమన్ పార్ట్స్ లోని అతి పరిశుద్ధ స్థలములో ఎలా ప్రవేశించాలో చెబుతుంది, తెలుపుతుంది. అక్కడ క్రీస్తు నివసిస్తున్నాడు. సో మన స్పిరిట్ లోనకి వెళ్ళిపోతే అక్కడ క్రీస్తు దొరుకుతాడు మనకు, క్రీస్తుతో కాంటాక్ట్ లో ఉంటాము. అయితే మన 3 పార్ట్స్ లో కేవలం మన స్పిరిట్ లో మాత్రమే క్రీస్తు ఉంటాడు. ఆయన సమస్తమై ఉంటాడు అక్కడ. మనకు క్రీస్తులో భాగస్థులం కావాలి అంటే ఆయన లొకేషన్ తెలుసుకునే అవసరత మనకున్నది. ఆయన రీచ్ అవ్వాలంటే ఆయన లొకేషన్ షేర్ చేశాడు మనకు. ఎక్కడంట? మన స్పిరిట్ లోకి వెళ్ళిపోతే. మనం ఎంతసేపు సోలిష్ లైఫ్ బతుకుతున్నాం అనుకోండి, శరీర కార్యాలు చేసుకుంటూ బతుకుతున్నాం అనుకోండి, క్రీస్తుని కాంటాక్ట్ చేయలేం మనము. మనకు అప్పుడప్పుడు దైవ స్వరం వినపడుతుంది అంటే మనం అప్పుడప్పుడు స్పిరిట్ లోకి వెళ్తున్నాం అన్నమాట. నిత్యము దైవస్వరం వినపట్లేదు మనకు, లీడింగ్ రావట్లేదు, స్పిరిట్ ఫీల్డ్ ఉండట్లేదు. అప్పుడప్పుడు అకేషనల్ గా, ఎందుకంటే అకేషనల్ గా స్పిరిచువల్ లైఫ్ లీడ్ చేస్తున్నాం, అదర్వైజ్ సోల్లోనే ఉంటున్నాం అన్నమాట. ఆయన పరలోకంలో ఉన్నాడని మనం అనుకోవచ్చును, చెప్పవచ్చు. క్రీస్తు ఎక్కడున్నాడు? నిస్సందేహంగా అది నిజమే, క్రీస్తు పరలోకంలో ఉన్నాడు. ఇప్పుడు ఎక్కడున్నాడండి? భూమి మీద ఉన్నాడా ఏంటి? అప్పుడే ఆరోహణమై వెళ్ళిపోయాడు. కానీ ఆయన పరలోకమందు మాత్రమే ఉంటే ఆయనను భూమి మీద మనం ఎలా ఎంజాయ్ చేస్తాము? ఇంతసేపు ఏమో మన స్పిరిట్ లో ఉన్నాడని చెప్పి, ఇప్పుడేమో ఆయన పరలోకమందు ఉన్నాడని చెప్తే, మరి ఆయన అక్కడ ఉన్నాడా ఇక్కడ ఉన్నాడా? దేవునికి స్తోత్రము. ఆయన పరలోకంలో మాత్రమే కాదు, ఏకకాలములో మనతో కూడా ఉన్నాడు. హల్లెలూయా. అంటే ఉదాహరణకి మన ఇంట్లో ఉన్న ఎలక్ట్రిసిటీ ఉంది కదా, మన ఇంటికి బహు దూరంలో ఉంటది ఆ జనరేటర్, కానీ మన ఇంట్లోకి అయితే వచ్చింది, మన ఇంట్లో కరెంట్ ఉంది. అలాగా వాటర్ సప్లై కూడా చూస్తే వాటర్ పంప్ హౌస్ అది ఎక్కడో దూరం ఉంటది, బట్ స్టిల్ వాటర్ మన ఇంట్లో కూడా ఉన్నది. వాటర్ మన ఇంట్లో ఉందా, అక్కడ పంప్ హౌస్ లో ఉందా? ఎలక్ట్రిసిటీ అక్కడ జనరేటర్ లో ఉందా, మన ఇంట్లో ఉందా?
అంటే ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, అట్ట ఉంటుంది రెండు చోట్ల. అవును, అక్కడ ఉన్నది ఇక్కడ సప్లై అవుతుంది. కాబట్టి పంప్ హౌస్ లో వాటర్ ఉన్న మాట వాస్తవమే, మన ఇంట్లో ట్యాప్ లో వాటర్ ఉన్న మాట వాస్తవమే, జనరేటర్ దగ్గర కరెంట్ ఉన్న మాట వాస్తవమే, మన ఇంట్లో కరెంట్ ఉన్న మాట కూడా వాస్తవం. ఆ లాగుననే మరి మనము క్రీస్తు రోమా 8:34లో యేసు దేవుని కుడి పార్శ్వంలో ఉన్నాడు అని చెప్పబడ్డది. ప్రజెంట్ అడ్రస్ ఎక్కడుంది? యేసు దేవుని కుడి పార్శ్వంలో ఉన్నాడు. అదే అధ్యాయంలో 8:10, అది 34వ వచనము, ఇది 10వ వచనం. క్రీస్తు మీలో ఉన్న ఎడల అంటూ చెప్పబడింది. క్రీస్తు మనలో ఉండటమేంటి? క్రీస్తు తండ్రి కుడి పార్శ్వంలో ఉండటమేంటి? అంటే ఇంతకు తండ్రి కుడి పార్శ్వంలో ఉన్నాడా పరలోకంలో, భూలోకంలో, మన స్పిరిట్ లో ఉన్నాడా? ఒకటే అధ్యాయంలో రెండు అడ్రస్ చెప్తున్నారేంటి క్రీస్తు గురించి? ఒకటే అధ్యాయంలో క్రీస్తు పరలోకంలో ఉన్నాడు, మనలో ఉన్నాడు అని కూడా రాయబడింది. అంటే పరలోకంలో మాత్రమే ఉంటే మనం ఎట్లా ఎంజాయ్ చేస్తాము భూలోకంలో ఉండి మనము? దేవునికి స్తోత్రం. ఈనాడు క్రీస్తు పరలోకంలో ఉన్నాడు, మన ఆత్మలో కూడా ఉన్నాడు. అక్కడ ఉన్నాడు, ఇక్కడ కూడా ఉన్నాడు మన ఆత్మలో. క్రీస్తు మన ఆత్మలో ఉండటమే the mark of God's economy. అబ్బా, అందుకొరకు కదండి భూమికి పునాదులు వేయబడక ముందు మనల్ని ఏర్పరచుకొని సృజించి తన కుమారుని పంపించి రక్షించి మన స్పిరిట్ లో తన కుమారులో మూర్తిభవించి మనలోకి రావటము, that is ultimate goal. ఇక అదే క్రీస్తు మనలో ఉండటమే ఇక అల్టిమేట్ అన్నమాట. అదే ఆయన కోరుకుంటున్న కోరిక, అదే అల్టిమేట్ అన్నమాట. సో క్రీస్తు మనలో ఉండటమే దేవుడి పని, ఆయన కోరిక నెరవేరినట్టు. అయితే దేవుని ఏర్పాటు ఆయన మానవునిలోనికి రావాలి. ఎలా? దాని ఆల్ ఇంక్లూజివ్ ట్రయూన్ గాడ్గా, సమస్తమైన సమ్మిళిత త్రిత్వ దేవుడు, సమ్మిళిత అన్ని కలుపుకున్న త్రిత్వ దేవుడుగా. దాని రుజువు ఏంటి అంటే, దాని నెరవేర్పు ఏంటి అంటే క్రీస్తు మన మానవాత్మలో నివసించుట. హల్లెలూయా. ఇదండి జరగవలసింది, క్రీస్తు మన మానవాత్మలో జీవించుట. ఒకసారి మన ఆత్మలోనికి చూసుకుంటే అక్కడ క్రీస్తు ఉంటాడు, కలుసుకుంటాం ఆయన్ని. ఉదాహరణకి మా ఇంట్లో ఎలక్ట్రిసిటీ ఇన్స్టాల్ చేశారు, కనెక్షన్ ఇచ్చారు అనుకోండి. నేను దాన్ని వాడుకోవాలి అంటే ఏం చేస్తాను? కరెంట్ వచ్చేసి, నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక 60 ఏళ్ళ కింద అంత కనెక్షన్స్ పెట్టాము, కరెంట్ రాలేదు, పోల్ చేయలేదు. ఒక 60-65 ఏళ్ళు అయి ఉంటుంది బహుశా. అయితే అంత వైరింగ్ అంతా అయిపోయింది, కానీ చాలా పట్టింది పోల్ చేసి కరెంట్ కనెక్షన్ ఇచ్చిన రోజు మా ఇంట్లో కూడా కరెంట్ వచ్చిందంటే చెక్ చేసుకోవటం ఎట్లాగా? ట్యాప్ అది స్విచ్ ఆన్ చేస్తాం. అలాగా వాటర్ సప్లై, వాటర్ వస్తుందా లేదా చూడటానికి మనం ట్యాప్ ఆన్ చేసి చూస్తాం, ఇక్కడ స్విచ్ ఆన్ చేసి చూస్తాం. అట్లాగనే చాలా మంది మన స్విచ్, మన ఆత్మే మన స్విచ్. హల్లెలూయా. మన ఆత్మను ఆన్ చేసుకుంటే క్రీస్తున్నాడా లేదా తెలిసిపోద్ది. చాలా మంది క్రైస్తవులు యోహాను సువార్త 3:16 వల్లిస్తారు. దేవుడు లోకం ఎంతో ప్రేమించను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని మనకు అనుగ్రహించను అన్న సంగతి అందరికీ తెలుసు. అయితే యోహాను 3:16 ఎంత ముఖ్యమో అది స్టార్టింగ్. అదేంటి? తన కుమారుణ్ణి మనకు అనుగ్రహించెను, అనుగ్రహించేంత లెవెల్ వరకే అది చూపిస్తుంది. యోహాను 3:16 చూస్తే దేవుడు లోకం ఎంతో ప్రేమించెను, కాగా ఆయన ప్రేమకు గుర్తుగా ఆయన తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు. అయితే 3లో ఏమంటాడంటే జనితైక కుమారుడు, ఏకైక కుమారుడు, అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. గివెన్ బై గాడ్, అనుగ్రహించెను. ఇక అంతవరకే తెలుసుకొని ఉంటారు ఆయన అనుగ్రహించెను అన్నది. అది ఫస్ట్ లెవెల్. కానీ 2వ తిమోతి 4:22లో క్రీస్తు మన ఆత్మతో ఉన్నాడు అన్నది నిర్లక్ష్యం చేస్తారు. దేవుడు అనుగ్రహించాడే కాదు, దేవుడు అనుగ్రహించిన క్రీస్తు మనలో కూడా ఉన్నాడు అన్నదేమో ధ్యాస పెట్టరు, పట్టించుకోరు ఆ విషయం. 2వ తిమోతి 4:22లో క్రీస్తు మీ ఆత్మతో కూడా ఉన్నారు అన్నది. యోహాను 3:16 ఎంత ముఖ్యమో 2వ తిమోతి 4:22 అంతే ముఖ్యం. మనం యోహాను 3:16 దగ్గర ఆగిపోకూడదు. దేవుడు తన కుమారుడు అనుగ్రహించను అన్న దగ్గర ఆగొద్దు. 2వ తిమోతి 4:22 వరకు వచ్చి నా ఆత్మతో కూడా ఉన్నాడని మనం చెప్పగలగాలి.
అయితే దేవుడు లోకమును ప్రేమించి తన కుమారుని అనుగ్రహించాడు. అయితే సెకండ్ స్టేజ్ ఏంటి? ఇది ఫస్ట్ స్టేజ్. అనుగ్రహించాడు గనక యోహాను సువార్త 1:12లో తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ తన పిల్లల గుట్టకు అధికారం అనుగ్రహించాడు. ఆ స్టేజ్లో కొంతమంది అయిపోతారు. ఎందరు అంగీకరించారో వారు తనకు పిల్లలు అవుతారు అంటే అక్కడ దాకా వస్తే మళ్ళీ అక్కడ అయిపోతారు. మరి క్రీస్తు వచ్చి వారిలోనే ఉన్నాడా లేదన్న స్టేజ్ దాకా రారు వాళ్ళు. కానీ ఆయన ఎక్కడున్నాడంటే మన మూడు పార్ట్స్ లో ఏ పార్ట్లోకి వచ్చాడు ఆయన? ఎన్నో సంవత్సరాల నుండి ఈ ఐశ్వర్యము మనలోనే ఉన్నది. రక్షణ పొందిన నాటి నుండి ఎంత గొప్ప ఐశ్వర్యము ఈ స్పిరిట్, క్రీస్తు ఆత్మ, క్రీస్తు మనలోనే ఉన్నాడు. మనకు ఆ నాలెడ్జ్ లేదు, అవేర్నెస్ లేదు మనకు. కానీ ఆ జ్ఞానం ద్వారా మనలో నివసించిన క్రీస్తును మనము గుర్తెరగాలి. గుర్తెరగకయే ఉన్నాం ఇంతవరకు. గుర్తెరగకయే ఉన్నాం. కానీ దేవునికి స్తోత్రము, ఇప్పుడు మనము ఎరుగుదుము. మనకు తెలిపాడు ఆయన, మన క్లియర్గా చెప్తున్నాడు, క్రీస్తు మీ ఆత్మలో ఉన్నాడు. You enjoy him like anything. అన్ని కలిగిన క్రీస్తున్నాడు. నీకు సహనం కావాలా, నీకు ఏం కావాలి, అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి దాంట్లో. దేవుని అద్వితీయ కుమారుని ఇప్పుడు మన ఆత్మలో కలిగి ఉన్నాము. హల్లెలూయా. దేవుడు తన అద్వితీయ కుమారుని మనకిచ్చాడు. రక్షణ పొందినప్పుడు ఆయన అంగీకరించాము కనుక తన్నెందరు అంగీకరించాడో వారందరికీ పిల్లలయ్యే అధికారం ఇచ్చాడు. ఆ పిల్లలైనప్పుడు ఈ ఆత్మను మనలో పెట్టాడు. ఇంతవరకు ఇంత శ్రేష్టమైన క్రీస్తును కలిగి ఉండి ఎంజాయ్ చేయట్లేదు, టచ్ చేయట్లేదు, మనం కాంటాక్ట్లోకి రావట్లేదు. సో ఎంత ఇప్పుడు దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనం ఎరుగుదాం గనక దేవుని అద్వితీయ కుమారుణ్ణి ఇక మనం కాంటాక్ట్ చేయటము, ఎంజాయ్ చేయటము, ఆయన చేత నడిపించబట్టము చేయాలి. లేకపోతే ఎందుకు ఈ లెసన్ నేర్చుకోవటం? మన ఆత్మీయ జీవితం ఇప్పుడు ఆ లెవెల్కి వచ్చింది. దేవునికి స్తోత్రం, ఆమేన్. అయితే క్రీస్తు మనలో ఉన్నాడు కదా, మన ఆత్మ ఎంత శుభ్రంగా ఉండాలి. క్రీస్తు మన ఆత్మలో చెప్తాను, ఇది అర్థమవటానికి. అయితే బై నేచర్ ఒక్కొక్కరికి ఒక్కొక్క కొన్ని సుగుణాలు ఉంటాయి. ఆ మంచి విశ్వాసి తనకు శుభ్రంగా చేసుకోవటం, ఏ పనైనా ఇల్లైనా ఏదైనా నీట్గా చేసుకోవటం అలవాటు. ఇక తర్వాత కాలం గడుస్తున్న కొద్దీ ఆమె పెద్దగా అయిపోయింది, పిల్లల పెళ్లి చేసింది, కోడళ్ళు వచ్చారు, అంతే. అయిన తర్వాత ఇంకా ఇప్పుడు ఈమె చాలా వృద్ధురాలు అయిపోయింది, అంత వాళ్ళే చూసుకుంటారు అనుకోండి. అయితే ఈమెకున్నంత శుభ్రంగా పెట్టుకునే టాలెంట్ వాళ్ళకి లేదు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. ఆ మురికిలో ఈమె చూడలేకపోతా ఉంటుంది, ప్రభువా నేను ఇలా ఉండలేకపోతే ఈ మురికి ఏంటి, ఈ మురికి ఏంటి అని. మనం బయటికి ఏమన్నా చెప్తేనే ఎవరు హర్ట్ అవుతారో తెలియదు. అయితే ఈమె ఏంటి అని అంటే, ఇప్పుడు మురికి ఉన్నది అని అంటే వాళ్ళు హర్ట్ అవుతారు, ఏదో గొడవ అవుతుంది, ఏదన్నా అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, ఆ మురికి శుభ్రం అవ్వదు, కానీ ఈమె ఆత్మ మాత్రం అపరిశుద్ధమైపోతుంది. ఈ ఆత్మకు మురికి అంటుంది. సో అందుకని చాలా జాగ్రత్తగా ఉంటుంది, నోరు తెరవకుండా జాగ్రత్త. ఇంకా అసలు ఇంకా చెప్పాలి అని అంటే ఇప్పుడు మనం లెసన్స్ లో ఏంటంటే మన బిల్లును జీరోకి చేయటానికి కూడా దేవుడు పడరాని భర్తనిస్తాడు, పడరాని పరిస్థితులను ఇస్తాడు, నచ్చని పరిస్థితుల్లో మనల్ని పెడతాడు. అయితే ఇంకా ఈవిడ దేవుణ్ణి అడుగుతుందంటే, ప్రభువా ఏంటి పరిస్థితి? అప్పుడు దేవుడు చెప్పాడంట, నీ విల్లును కంట్రోల్లో పెట్టుకో, నీ నోరును కంట్రోల్లో పెట్టుకో, చెక్ చేస్తున్నాను. నీకు ససేమిరా నచ్చని పరిస్థితుల్లో నిన్ను పెట్టటము, నీ నోరు కంట్రోల్లో పెడతానికి, నీ ఎమోషన్స్, నీ విల్లు కంట్రోల్లో పెడతానికి. ఓకే ఓకే బాగుంది. ఇంకా దేవుడు అంత చెప్పాడట, అమ్మా కొంచెం మురికున్న ఏరియాలో నేను ఉండలేకపోతున్నాను అంటావే, నేను మహాపరిశుద్ధుడనై ఉండి భూలోకానికి వచ్చాను కదా, పాప పంకిలమైన ప్రపంచంలోనికి నేను వచ్చి 3.5 సంవత్సరాలు ఎట్టుండి ఉంటాను? నా తండ్రి భూలోకానికి వెళ్ళమన్నప్పుడు, అమ్మో భూలోకంలో పాప పంకిలం ఉంది, నేను పరిశుద్ధుడను, నేను వెళ్ళలేను, నేను ఉండలేను అని ఉంటే మీకు రక్షణ వచ్చేదా? 33.5 సంవత్సరాలు పాప పంకిలమైన ప్రపంచంలో నేను అంత పాపం చూసుకుంటూ ఉన్నాను. ఆ పాప పంకిలంలోనే పరిశుద్ధుడనై ఉన్నాను. అర్థమైందా? కనుక ఇంకా ఏం చెప్పాడట, ఈ విషయంలో నచ్చని పాప పంకిలములో మహాపరిశుద్ధుడనై నేను ఎలా సహించుకొని ఉన్నానో, నా అడుగు జాడలలో మీరు నడవాలి అంటే, నా అడుగు జాడల్లో మీరు నడవాలి అంటే మీకు నచ్చని భర్త ఉన్నా అడ్జస్ట్ అయి ఉండాలి. మీకు నచ్చని అత్త అయినా మీరు అడ్జస్ట్ అయి ఉండాలి. మీకు నచ్చని పరిస్థితులు ఉన్నా, మీకు మురికిగా అనిపించినా, మీకు పరిస్థితులు అనుకూలంగా లేకున్నా మీరు అడ్జస్ట్ అయ్యి, నా అడుగు జాడలలో మీరు నడవాలి అంటే మరి మీరు అలా. సరే, ఇదంతా బాగుంది. ఇప్పుడు నేను ఎక్కడ ఉంటున్నాను? మీ హృదయాలలో ఉంటున్నాను. మీ హృదయాలు ఎంత పరిశుద్ధంగా పెట్టుకుంటున్నారు? భౌతికంగా కొంత మురికున్న ఏరియాలో మీరు ఉండాలంటే మీకు చాలా ఇబ్బందిగా ఉంది. ఆత్మీయంగా నేను మీ ఆత్మలో నివసిస్తున్నప్పుడు మీ ఆత్మ ఎంత పరిశుద్ధంగా ఉండాలి? నేనే వచ్చి ఉంటున్నప్పుడు మీరు ఎంత పరిశుద్ధంగా మెయింటైన్ చేసుకోవాలి దాన్ని, దానికి ఏమాత్రం మురికంటకుండా మెయింటైన్ చేసుకోవాలి. నేను ఉంటున్నాను మీ ఆత్మలో, సో మీరన్నా దాన్ని శుభ్రంగా పెట్టండి. అప్పుడు నేను మీ హృదయం, మీ ఆత్మలో ఎంజాయ్ చేస్తాను. భౌతికంగా మురికుంటే మీకు ఇంత బాధేస్తుంటే, మరి ఆత్మలో మురికున్నప్పుడు నేను ఎట్లా మీ హృదయాల్లో, మీ మనసులో ఉంటా, ఆత్మలో ఉంటాను? కాబట్టి పరిశుద్ధంగా జీవించటం నేర్చుకోండి అని చెప్పారు. అందు నిమిత్తం ఇవాళ క్రీస్తు నా ఆత్మలో ఉన్నారు. నేను ఆయన ఎంజాయ్ చేయటమే కాదు, నా జీవితంలో అందులో మురికి కూడా రాకుండా పరిశుద్ధమైన ఆత్మగా ఉంటే నా దేవుడు ఎంజాయ్ చేసుకుంటూ నాలో ఉంటాడు అన్నది మనం తెలుసుకోవాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ఇంత పరిశుద్ధంగా మన ఆత్మను మనం మెయింటైన్ చేసుకోవాలి. ఆత్మీయ జీవితమే మనం జీవించాలి. సోలిష్ జీవితం జీవిస్తే గ్రేడ్ డౌన్ అయిపోతాము, దేవుడికి దూరం అయిపోతాము. కనుక దేవునితో కాంటాక్ట్ లో ఉండము, డిస్కనెక్ట్ అవుతాము. కనుక ఆత్మలో జీవించుకునేలాగా మనం నేర్చుకున్నాము. మనకిచ్చిన ఆత్మలో అన్ని రకాల శక్తి ఇమిడి ఉన్నది. సహనం కావాలంటే సహనం ఉంది. మనం మరణిస్తే మృత్యుంజయులం అవుతాము, మనం సింహాసనాసీనులం అవుతాం, అన్నీ ఉన్నాయి దాంట్లో. కనుక ఇవన్నీ ఎంజాయ్ చేసుకుంటూ మనం బ్రతికి దేవునికి ఇష్టమైన జీవితం జీవించుతాం గాక. ఆమేన్, ఆమేన్. దేవుడి కొద్ది మాటలు దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి ప్రభా. నాయన, చిన్న బిడ్డలను కూర్చోబెట్టి నాయన మందమతులమైన మాకు శ్రేష్టమైన విషయాలు బోధిస్తున్నారు నాయన. అవును తండ్రి ప్రభా, మా ఆత్మలో మీరు నివసిస్తున్నారు నా తండ్రి ప్రభా. అయ్యా, అది ఎంత సంతోషకరమైన విషయం నా తండ్రి, ఎంత శక్తి గలటువంటి ఆత్మ మాలో ఉంది అంటే నాయన, మేము కూడా మీ అడుగు జాడల్లో నడవటానికి కొరకు అటువంటి ఆత్మను మాకు ఇచ్చారు నా తండ్రి ప్రభా. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. జ్ఞాన వివేచనలు గల ఆత్మను మాకు ఇచ్చారు.
ఆత్మలో మీరు నివసిస్తున్నారు కనుక మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తున్నా తండ్రి. అయ్యా నా తండ్రి ప్రభా, మీ అడుగు జాడల్లో మేము నడుస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా నా తండ్రి, మీకు అనుకూలమైన పరిస్థితి, పరిశుద్ధమైన ఆత్మగా మా ఆత్మను మేము కాపాడుకుంటూ కూడా మీరు కృప దయచేసి ఇలాంటి జీవితం జీవిస్తూ అనేకులకు మాదిరికరముగా జీవిస్తూ అనేకులకి విషయాలు బోధిస్తూ బ్రతికి చూపిస్తూ నీకు మహిమ తెచ్చే కృపను ఈ భూలోకంలో ఉండగా మాకు దయచేయమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.